మనం ఇండ్లలో ఊడ్చిన చెత్తను తీసుకుపోయి చెరువులో పడేస్తాం. లేకపోతే పాత బట్టలు, కవర్లు ఇవన్నీ తీసుకెళ్ళి నదుల్లో వదిలేస్తాం. నది స్నానాలు అని చెప్పేసి వెళ్తాం. అక్కడ చెత్త చెదారం అంతా పడేస్తాం. బాటలు బట్టలు కానీ సంచులు అట్లాంటివి అన్ ప్లాస్టిక్ సంచులు కానీ ఇలాంటివి పడేస్తూ ఉంటాం. కానీ అందులో కొన్ని జీవచరాలు ఉంటాయి. అవి బ్రతకడానికి అంటే జీవమనుగడ కొనసాగించాలంటే కొనసాగాలంటే మనం చేసే ఈ కార్యక్రమాల వల్ల, ఇట్లాంటి పనుల వల్ల వాటికి హాని తలబడే అవకాశం ఉంది. ఏ విధంగానంటే ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక తాబేలు, తాబేలుకి ఒక ప్లాస్టిక్ సంచి అంటే ఏదో ప్లాస్టిక్ బ్యాగ్ చిక్కుకుంది. అది విలవిల్లాడుతూ ఉంది. దానికి ఈదడానికి రాక నీళ్ళల్లో కొట్టుకుంటా ఉంటే ఇదిగో ఈ వ్యక్తి తీసి దానికి కట్ చేసి, అంటే ఆ ప్లాస్టిక్ సంచిని కట్ చేసి తీసేసి మళ్ళీ నీళ్ళల్లో వదిలేశాడు. చూడండి అది ఎంత హ్యాపీగా నీళ్ళల్లో తిరుగుతూ ఉందో ఇప్పుడు. మరి ఇట్లాంటివి జరగొద్దు అని అంటే మనం ఈ నీళ్లను నీళ్ళల్లో అంటే నదుల్లో కానీ వాగుల్లో కానీ ఇలాంటి నీ నీళ్ళల్లో ఇలాంటివి వేయకుండా ఉంటే నీళ్ళల్లో ఉండే చేపలు కానీ నత్తలు కానీ తాబేళ్ళు కానీ ఇతరత్ర ఇంకేవైనా జీవులు కానీ జీవించడానికి అనువుగా ఉండేవి కనుక వాటిలో ఇలాంటివి మనం వేయడం ద్వారా వాటిలో కొన్ని కెమికల్స్ ఉండడం ద్వారా కూడా ఈ జీవ జలజీవచరాలు చనిపోయే అవకాశం ఉంటుంది. కనుక మనం ఇట్లాంటివి చేయకుండా ఇక ముందు చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆ జీవాలకి, అలాంటి జీవాలని మనం కూడా తిరిగి వచ్చే కాలంలో చూసే అవకాశం ఉంటుంది. మరి లేకపోతే కనుక గతంలో ఆ డైనోసార్లు అలాంటివి ఉండేవి అని చెప్పుకునే వాళ్ళం కదా, వీటిని కూడా త్వరితగతిన అంటే రాబోయే కాలంలో అవి ఉండేటివి, చేపలు అనేటివి ఉండేటివి, తాబేలు అనేటివి ఉండేటివి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మీరు నీళ్ళల్లో ఇలాంటి చెత్త చెదారం నదుల్లో స్నానానికనే వెళ్ళే వాళ్ళు ఇంట్లో నుంచి తీసుకెళ్ళి అక్కడ గాజు ముక్కలు అలాంటివి పడేస్తారు. మరి చేపలు కానీ వాటికి తగిలి చనిపోతూ ఉంటాయి. చేపలు కానీ అట్లాంటి జీవచరాలు ఇలాంటివి మానుకుంటే బాగుంటుంది.